కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో ఇసుకపూడి గ్రామ సర్పంచ్ మోహన సింగ్ బాబురావు నేతృత్వంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. సిహెచ్ శ్రీరాములు షాపు నంబర్ ఇరవై ఆరులో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలు లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు అందజేయగా, క్యూఆర్ కోడ్ కలిగిన కార్డులు భద్రతను పెంచుతాయని, కుటుంబ సభ్యుల వివరాలు కూడా ఇందులో ఉంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ టి సీతాదేవి, గ్రామ సర్పంచ్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి చౌక ధరల దుకాణం నెంబరు ఇరవై ఆరులో మరి ఈ ప్రోగ్రామ్ని ఇసుకపూడిలో లాంచ్ చేయడం జరుగుతుంది. మరి తద్వారా అనేక లబ్ధిదారులకి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు నుంచి మరి మిగతా లబ్ధిదారులందరికీ కూడా అందడానికి మరి రెండు డీలర్లు ఉన్నారు. ఆ రెండు డీలర్లు ఇద్దరు డీలర్లు కూడా మరి విడతల వారీగా లబ్ధిదారులు వచ్చి తీసుకుంటే వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే కార్డు పట్టుకొచ్చిన వాళ్ళు స్కాన్ స్కానర్ క్యూఆర్ కోడ్ దాని మీద ఉంది కాబట్టి అది క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి రేషన్ ఇవ్వడం జరుగుతుంది. సంబంధిత కార్డు హాల్ కార్డులో ఉన్న ఎవరో ఒకరు వచ్చి యథావిధిగానే వాళ్ళ కేవైసీ ఈ కేవైసీని తంబ తంబ వేసి రేషన్ తీసుకోవడం జరుగుతుంది.
నమోదు చేసుకుని
ఈ స్మార్ట్ కార్డు సౌలభ్యం ఏంటంటే పాడవకుండా ఉంటుంది. చాలామంది మరి గ్రామీణ ప్రాంతాల్లో రైతులు అవి కూడా పుస్తకాల రూపంలోని కార్డుల రూపంలో అయితే ఇబ్బంది పడతారని ఈ కార్డు రూపం కూడా జరుగుతుంది. ఇది టెక్నాలజీ సాంకేతిక రంగంలో కూడా మరి ఇది ఎంతో ఆన్లైన్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి మరి ఈ ఈ ఈ పథకాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం.
సౌలభ్యాన్ని వినియోగించుకోవచ్చు.